Hello friends and family members, అందరూ ఎట్లా మంచిగా? నేనైతే జబర్దస్త్ ఉన్నాను. సో ఎక్కడున్నాం అంటే మనం బాలాపూర్ గణపతి తీసుకున్నారు అన్న వాళ్ళు తీసుకున్నారు. సో మినీ గణపతి సో అన్న వాళ్ళు తీసుకున్నారు. ఎక్కడ నుంచి వచ్చారు అదంతా కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. అన్న ఎక్కడ రెడీ అయింది? ఓకే,
మళ్ళీ అది సాదా నుంచి వచ్చింది.
అన్న నుంచి వచ్చినా ఏం పేరు అన్న మీ పేరు?
రోహిత్ రోహిత్
రోహిత్. మీ అందరూ ఒక ఒక దగ్గర
అంతా ఒక దగ్గర ఒకటే యూనిట్ మనకి అసోసియేషన్.
అంటే కాదు, ఇప్పుడు ఇక్కడ తీసుకోవడానికి గల కారణం ఏంటన్నా?
కారణం ఏంటంటే అవుట్ఫిట్ ఫినిషింగ్ అనేది మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ అంటే ఇటువంటి ఫినిషింగ్ ఇక్కడ ఎక్కడ ఉండదు. నార్మల్ ఇంకోటి ఏంటంటే సపరేట్ చెప్పాలి, మెయిన్లీ చెప్పాలంటే బాలాపూర్ అంటే ఫేమస్ మనకి తెలియదు ఏముంది. బాలాపూర్ అనేది ఒక ప్రెస్టేజ్ స్టేటస్ కూడా మంచిగా ఉంటుంది బాలాపూర్ అంటే.
సో ఎంతమంది ఎక్కడ తీసుకున్నారు? ఫస్ట్ టైం
ఇంతకుముందు అంటే బయట ఎక్కడంటే కొంచెం ఇంకోటి వేరే షర్ట్ తీసుకున్నాం, కానీ ఈసారి కొంచెం మంచిగా ఉండాలని చెప్పి ఇక బాలాపూర్ షర్ట్ పెట్టాం.
ప్రైస్ ఎంత పడ్డాను?
ప్రైస్ వచ్చేసి ఇక నైంటీ దాకా పడ్డది.
అంటే ఎక్కడ ఉంటారు అన్న మీరు?
తార్నాక
అంటే ఇది పెట్టే ప్లేస్
తార్నాక అంటే మాణికేశ్వర ఐడియా ఉంటుందా? ఆ ఓయూ బ్యాచ్ మాణికేశ్వరంలో ఉంటుంది. మా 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 అసోసియేషన్ వచ్చి చతుర్భుజ యూత్ అసోసియేషన్, చతుర్భుజ యూత్ అసోసియేషన్ మాది ఆధ్వర్యంలో చేస్తుంది అంతా.
ఓకే ఓకే.
ఈ సెకండ్ ఇయర్
ఎన్ని ఫీట్లు అన్న?
ఎన్ని ఫీట్లా కనబడుతుంది, చికెన్ ఫీట్స్ అన్న.
ఇంకా స్పెషాలిటీ ఏమన్నా మీకు అంటే అందరు?
స్పెషాలిటీ అంటే మనం అన్ని చూసుకోవాల్సింది అంటే ఐస్ ఓపెనింగ్ ఉంటుంది, పైన సార్ కొత్త మూమెంట్ ఇస్తారు. లాస్ట్ టైం కాకుండా ఇస్తారు కొత్త మూమెంట్ ఇస్తారు, ఇంకో డబుల్ స్టెప్ అనే మోడల్ ఇస్తుంది. అందుకే చూడగానే వచ్చేసి యాక్చువల్ వచ్చేసి మా బిర్రదా ఈయననే. ఈయన ఏంటంటే దగుడు సెట్ దొరుకు మా దగుడు సెట్ కావాలన్నా కానీ ఇక బాలాపూర్ ఉంది కదా అని తీసేసాను.
ఓకే ఓకే. దీని కలర్ కలర్ ఫినిషింగ్
కలర్ ఫినిషింగ్ మనకి నేను కొత్త న్యూ మోడల్ ఇది. ఇంకా ఆల్రెడీ అడిగిన అవుట్ఫిట్ అడిగితే లేదు న్యూ మోడల్ ఇది అని, కాకపోతే యూట్యూబ్లో వచ్చి చూస్తాను.
ఇంకా ఇది దీనికి గల ఇక్కడ తీసుకోవడానికి గల కారణం అంటే దీనిపైన పెద్దవి కూడా ఉన్నాయి కదా ఇంకా.
లక్ష రూపాయలు పెద్ద ఉండే కరెక్టే, కానీ ఇక మన కొంచెం ఏమున్నాయి ఇక మెయిన్ అంటే మెయిన్ సెట్ ఇదే, ఇది పెద్ద అంటే ఇదే బాలాపూర్ సెట్ కాబట్టి ఇక తీసుకోవాల్సి వచ్చింది.
అన్న మీరు నన్ను చెప్పాలనుకుంటా అన్న, మీరు తీసుకోవడానికి గల కారణం
దగుడు అంటే చాలా ఇష్టం.
ఇంకా
దగుడు సెట్ ఉందని చెప్పి దగుడు సెట్ వినాయకులు ఎప్పుడు తీసుకోపోతాం.
కలర్ ఫినిషింగ్ మీకు బాగా నచ్చిందన్న?
నచ్చింది అన్న. పక్క కలర్ ఒకటి మేము చేంజ్ చేయించినాం, ఎల్లో కలర్ తెప్పించినాం.
పైన ఓకే, ఆ పైన స్పెషాలిటీ బాగుందన్న, దానికి దాన్ని చెప్పాలనుకుంటా.
అవుట్ బాగుంది, కళ్ళు పనిచేసే బాగుంది.
కళ్ళు బాగున్నాయి. ఇంతకుముందు కూడా కళ్ళు ఇంతకుముందు కూడా ఉన్నాయి
ఇంతకుముందు ఉంది, ఇది కూడా మాకు నచ్చింది. ఇంకోటి మా ఏరియాలో యూనిక్ పెడదామని చెప్పి ఈసారి ఇది తీసుకున్నాం.
ఏ ఓకే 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 అన్న. సో మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటారా అన్న? అన్న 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 ఇక్కడ ఇక్కడ అన్న,
అదే
ఏ మాట కాదు, ఏం మాట్లాడదు.
ఏం కాదు ఇక్కడ అన్న.
అరే అరే నాకు ఎట్లా మాట్లాడ అట్లా మాట్లాడు.
Thank you అన్న, thank you so much. మళ్ళీ కలుద్దాం. సో
చతుర్భుజ youth association మీ ఛానల్ పేరేనా?
okay okay right అన్న. Dileep Vlogs.
So guys please subscribe share, please like share subscribe and Dileep Vlogs.
Thank you so much అన్న, లవ్ you. నేను మీరు మళ్ళీ కలుద్దాం.
ఓకేనా? నేను మీ రోహిత్ నేను మీ రోహిత్ మళ్ళీ కలుద్దాం.
ఓకే అన్న, thank you so much.
వినాయకుని తీసేటప్పుడు రా, మాణికేశ్వరానికి రా సరే, ఓకేనా?
Okay అన్న, తప్పకుండా. ఓకే ఓకే.
బాయ్.
Thank you అన్న.